విద్యార్థులకు మట్టి వినాయకుల విగ్రహాల ప్రాధాన్యతను తెలియజేస్తూ ఈనాడు ఈటీవీ ఆధ్వర్యంలో పలు పాఠశాలలో అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఉప్పరపల్లిలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు మట్టి వినాయకుడిని తయారు చేసి విగ్రహాల ప్రాధాన్యతను గ్రామ ప్రజలకు వివరించారు. హనుమకొండలో పలు ప్రైవేట్ పాఠశాలలో నిర్వహించిన మట్టి వినాయక విగ్రహాల తయారీకి విశేష స్పందన వచ్చింది. విద్యార్థులు స్వయంగా మట్టి గణేష్ ని తయారు చేస్తూ మురిసిపోయారు. తమ పాఠశాలలో ప్రతి ఏటా మట్టి వినాయకులను తయారు చేసి ఉచితంగా పంపిణీ చేస్తామని విద్యార్థులు చెప్పారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులు మాట్లాడుతూ చిన్నపిల్లలకు చిన్నతనంలోనే మట్టి విగ్రహాల ప్రాధాన్యతను తెలియజేయడానికి ఈటీవీ ఈనాడు ప్రోగ్రాం చాలా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా ఈటీవీ ఈనాడు యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేశారు.
మా పాఠశాలలో ఈ వినాయక చవితి సందర్భంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను వాడడం వల్ల పర్యావరణానికి ఎంతో నష్టం కలగడం జరుగుతుంది. మొదటి నుంచి మా పాఠశాలలో మట్టి విగ్రహాలను పిల్లలతోనే చేయించడం జరుగుతూ ఉన్నది. మట్టి విగ్రహాలు వాడడమే మన సాంప్రదాయం అనేది బలంగా పిల్లల్లోకి మేము తీసుకెళ్తున్నాం.
ఈ మట్టి వినాయకుల వల్ల అనేక లాభాలు ఉన్నాయి. అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉపయోగించడం వల్ల ఈ చెరువుల్లో మళ్ళీ నిమజ్జనం చేయడం వల్ల కలుషితం అవుతుంది చెరువులు. కాబట్టి మళ్ళీ అనేక రంగులతో అలంకరించినటువంటి వినాయకుల వల్ల మనకు నష్టం కలుగుతుందని విద్యార్థుల ద్వారా ప్రజల్లో అవేర్నెస్ తేవడం కోసం ఈ విధంగా మా పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది.
మట్టి వినాయకులను ఎందుకు పూజించాలి? ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన వినాయకులను ఎందుకు పూజించకూడదు? పిల్లలకు చక్కగా వివరించాము. దాంతోపాటు నిన్న పిల్లలకి ఈ మట్టి వినాయకుల వినియోగం పైన ఎస్ఏ కాంపిటీషన్స్, వక్తృత్వ పోటీలు నిర్వహించబడ్డాయి. సో ముఖ్యంగా పిల్లలకి తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటే, మన పూర్వం నుంచి మన ప్రకృతిని మనం కాపాడుకుంటున్నాం కాబట్టి మట్టితో తయారు చేసిన వినాయకులను వాడితే అవి నీటిలో సులభంగా కరిగిపోయి జలచరాలకు ఎలాంటి హాని జరగదు.
గత పద్దెనిమిది సంవత్సరాల నుండి కూడా మట్టి వినాయకులను తయారు చేస్తున్నాము. అంతేకాకుండా ఈ వినాయకులని పురవీధుల్లో ర్యాలీ నిర్వర్తిస్తూ ప్రజలందరికీ పంపిణీ చేయడం జరుగుతుంది. నిమజ్జనం చేసినప్పుడు ఆ మట్టి నీటిలో తేలికగా కరిగిపోయి నీరు కలుషితం కాకుండా ఉంటుందని పిల్లలకి తెలియజేస్తూ ప్రజల్లో చైతన్యం కలిగిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది.
ఐదు సంవత్సరాలుగా మా స్కూల్లో మట్టి వినాయకుని చేస్తాము. అదే మట్టి వినాయకుని చేసిన తర్వాత మా టీచర్సే తీసుకువెళ్తారు. దయచేసి ప్లాస్టర్ ప్యారిస్ వినాయకుడిని ఎవరు పూజించొద్దు, మట్టి వినాయకుడినే పూజించాలి.
నీళ్ళల్లో ప్లాస్టిక్ వినాయకుడు కరగడు. మట్టి వినాయకుడు అయితే నీళ్ళల్లో రెండు రోజులే కరుగు కరుగుతాడు.
పిఓపి విగ్రహాలు వాడొద్దని మా ఊరంతా గల్లీలలో అందరికి చెప్తున్నాం.
ETV ఆధ్వర్యంలో మా పాఠశాలలో మేమందరం కలిసి మట్టి వినాయకులని తయారు చేసాం. అలాగే మనం మట్టి వినాయకులను పూజించడం వల్ల పంచభూతాలను పూజించినంత పుణ్యం దక్కుతుంది.
గత ఐదారు సంవత్సరాల నుంచి మేము ఈ మట్టి వినాయకులను తయారీగా చేస్తున్నాము.